అది మన దేశ సరిహద్దు. శత్రువుల కన్ను ఎప్పుడు మన మీద ఉంటుందో తెలియదు. కానీ మన సైనికులతో పాటు ఈ రాకీ ఉన్నంత వరకు మనకేం భయం లేదు. సోల్జర్: ఏమైంది రాకీ? ఎందుకు మొరుగుతున్నావు? పద, ముందుకు వెళ్దాం. రాకీ కదలదు. ఇంకా గట్టిగా ఆ ప్రదేశం వైపు మొరుగుతుంది. సోల్జర్: సార్, రాకీ ఏదో చూపిస్తోంది, ఆగండి. దగ్గరికి వెళ్లి చూసి షాక్ అవుతాడు. బాంబ్! సార్, ఇక్కడ బాంబ్ ఉంది. బాంబ్ స్క్వాడ్ వచ్చి వైర్లు కట్ చేస్తుంటారు. రాకీ మాత్రం కదలకుండా బాంబ్ పక్కనే కాపలా కాస్తుంది. టైమర్ 3, 2 వద్ద అయిపోతుంది. అందరూ ఊపిరి పీల్చుకుంటారు. హమ్మయ్య, కొంచెం లేట్ అయింటే మన క్యాంప్ మొత్తం పేలిపోయేది. ఆర్మీ కమాండర్ వచ్చి రాకీ ముందు నిలబడతాడు. రాకీ కింద కూర్చునుంటుంది. కమాండర్ మరియు సోల్జర్స్ అందరూ కలిసి రాకీకి సెల్యూట్ చేస్తారు. వెనక భారత జెండా రెపరెపలాడుతుంటుంది. దేశం కోసం ప్రాణాలిచ్చేది మనుషులు మాత్రమే కాదు, ఈ మూగజీవాలు కూడా. జై జవాన్, జై కిసాన్, జై హింద్.